మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 49వ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనమును చదువుకుందాం. యాకోబు తన కుమారులను పిలిపించి ఇట్లనెను, మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేసేదను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యాకోబు తన కుమారులను పిలిపించి వారిని దీవిస్తూ ఉన్నాడు. వారిని దీవిస్తూ అతను పలికిన మాట ఏంటంటే, అంత్యదినముల యందు జరగబోయే సంఘటనలను మీకు తెలియచేస్తాను అంటున్నాడు. నిజమే, యాకోబు తన కుమారులకు భవిష్యత్తులో జరగబోయే విషయాలను తెలియపరిచినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ప్రియమైన కుమారులము కుమార్తెలమైన మనకు అంత్యదినములలో జరగబోయేటటువంటి విషయములను చాలా స్పష్టంగా తెలియచేయటం జరిగింది. ఆయన మనలను ప్రేమించాడు. భవిష్యత్తులో ఏవి జరగనై ఉన్నవో వాటినన్నిటినీ బయలుపరిచారు, ఏవి మరుగు చేయలేదు. దానియేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, ప్రకటన గ్రంథం మనం గనక చదివితే ఆ గ్రంథాల్లో ఎన్నో మర్మమైనటువంటి సత్యములు దాగి ఉంటాయి. ఆ మర్మములను దేవుడు తన యొక్క ఆత్మ చొప్పున ఆయన భక్తులకు చాలా స్పష్టంగా బయలుపరిచాడు. అలాగే మనకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంత్యదినములలో జరిగేటటువంటి ఆ భయంకరమైన పరిస్థితులను గురించి చాలా స్పష్టంగా తేట తెల్లంగా వ్రాయించాడు. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం చూడండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుషుల స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. ప్రభునందు ప్రియమైన వార్లారా, అంత్యదినాల్లో ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయో మనం చూస్తున్నాం. ఈ అంత్యదినాల్లో అపాయకరమైన కాలములు వస్తాయని ప్రభు ద్వారా హెచ్చరించబడుతూ ఉన్నాం. దేవుని వాక్యము మనతో సూటిగా మాట్లాడుతూ ఉంది. కాబట్టి అంత్యదినాల్లో జరగబోయే విషయాలను గురించి తండ్రి అయిన యాకోబు అతని యొక్క కుమారులకు విశదపరుస్తూ ఉన్నాడు. ఒక్కొక్కరిని పేరు పేరును దీవిస్తూ ఉన్నాడు. రూబేను విషయానికి వస్తే, రూబేను యాకోబు యొక్క బలము మరియు ఔన్నత్యాతిశయమునై ఉన్నాడు. కానీ అతడు చంచల బుద్ధి కలిగి తన తండ్రి పరుపును అంటుపరిచాడు. ఆ తర్వాత తన కుమారులైన షిమ్యోను, లేవి జోలికి వెళ్ళొద్దు అని చెప్తున్నాడు యాకోబు. ఎందుకంటే వారు నరహంతకులయ్యారని, వారి కోపము చాలా భయంకరమైనదని యాకోబు చెప్తున్నాడు. ఆ తర్వాత మనం చూసుకుంటూ వెళితే యాకోబు యొక్క కుమారులను ఒక్కొక్కరిగా యూదా గురించి, ఆ తర్వాత జెబూలూను గురించి, ఇశ్శాఖారు గురించి, దాను గురించి, వరుసగా యోసేపు గురించి, నప్తాలి గురించి యాకోబు దీవెనకరమైనటువంటి మాటలు మాట్లాడిన తర్వాత యాకోబు 49వ అధ్యాయం చివరి వచనంలో అతడు మరి మరణించినట్లుగా మనం చూస్తాం. యాకోబు యొక్క ముగింపు ఎలా ఉందనే విషయాన్ని ఈ వాక్య భాగంలో చూచినప్పుడు యాకోబు వారిని దీవించి వారితో పైన పేర్కొనబడినటువంటి మాటలను పలికిన తరువాత యాకోబు తన కుమారులతో ఒక మాట చెప్తాడు. అదేంటంటే, నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుచున్నాను. ఎక్కడ ఆ స్థలము అంటే, హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్నటువంటి గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతి పెట్టమని యాకోబు అడుగుతూ ఆ వివరాలను చెప్తూ ఉన్నాడు. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలములో ఉన్నది. అబ్రహాము దానిని ఆ పొలము హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యంగా కొన్నాడని, అక్కడనే వారు అబ్రహామును అతని భార్యను అనగా శారాను పాతిపెట్టారని, ఇలా వరుసగా ఇస్సాకు అతని భార్య అయిన రిబ్కాను పాతిపెట్టినట్లుగా, యాకోబు తన భార్య అయినటువంటి లేయాను పాతిపెట్టినట్లుగా, అలాగే తనను కూడా అక్కడ పాతిపెట్టాలని యాకోబు తన కుమారులకు చెప్తున్నాడు. ఇదంతా కూడా ముగిసిన తర్వాత యాకోబు తన కాళ్ళు ముడుచుకుని ప్రాణం విడిచి స్వజనుల యొద్దకు చేర్చబడినట్లుగా మనం చూస్తున్నాం. ఇది మంచి ముగింపు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, యాకోబు తన కుమారులను ఆశీర్వదించాడు, దీవించాడు, వారికి అన్ని విషయాలు చెప్పాడు. అంత్య దినములను గురించి, జరగబోయేటటువంటి సంగతులను గురించి చెప్పాడు. ఈ క్రమములో యాకోబు తన యొక్క చివరి కోరిక తన స్వజనుల యొద్ద, పితరుల సమాధుల యొద్ద పాతి పెట్టబడాలి అనేటటువంటి కోరికను తన కుమారులకు వివరించి చెప్తాడు. స్వజనులు ఎక్కడ ఉన్నారు? స్వజనులు ఎక్కడ ఉన్నారంటే మమ్రే అనగా హెబ్రోను ఎదుటన ఉన్నటువంటి మక్పేలా గుహములో ఉన్నారు. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లరా, మనము ఈ లోకంలో యాత్రికులం, పరదేశులం. ఇక్కడ మనకు స్వాస్థ్యం లేదు, ఇక్కడ మనకు నిలువరమైనటువంటి పట్టణం లేదు. ఇక్కడ మనము కేవలము యాత్రికులము, పరదేశులము. కాబట్టి ప్రభువు మన కొరకు ఒక ఉన్నతమైనటువంటి స్థలమును సిద్ధపరిచి ఉంచారు. ఆ స్థలములో మన స్వజనులు ఉంటారు. వారెవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో కడగబడి సహోదరులుగా ఉన్నటువంటి విశ్వాసులైన మన ప్రియమైనటువంటి సహోదరులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జ్యేష్ఠుల సంఘమును పరలోక రాజ్యంలో చేర్చారు. ఆ రాజ్యము మనకు స్వాస్థ్యముగా ఇయ్యబడింది. అంటే రేపటి దినాన మనం కూడా స్వజనుల యొద్దకు చేర్చబడటం అనగా పరలోక రాజ్యములో ఉన్నటువంటి భక్తకోటి చెంతకు చేర్చబడుతున్నాము అని ఆనందించేటటువంటి తరుణం ఇది. ఎందుకంటే అన్యులకు ఇటు గొప్ప నిరీక్షణ లేదు, అన్యులకు ఇటు గొప్ప అవకాశం లేదు, అన్యులకు ఇటు గొప్ప రక్షణ భాగ్యం లేదు. అయితే అల్పులము, నిష్ప్రయోజకులమైనటువంటి మనకు ఇట్టి ధన్యత ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప వలన లభించింది. ఆయన కృప ఎలాంటిదంటే దేవుని వాక్యం చెప్తుంది. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృప ఎట్టిదో ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మన నిమిత్తము దరిద్రుడాయెను. ఆయన అన్నీ కలిగిన వాడైనప్పటికీ మన నిమిత్తము దరిద్రుడైనట్లుగా మనం చూస్తున్నాం. అది దేవుని యొక్క కృప. కృప అంటే అనర్హులకు సహితము ఈవిగా ఇయ్యబడినటువంటి దేవుని యొక్క ప్రేమ. అలాంటి కృపకు మనం పాత్రులం అయ్యాము అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు వారి వలన మాత్రమే. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ కృపచేత రక్షించబడిన ప్రతి వారు మన స్వజనులే, మన యొక్క సహోదరులే. వీరందరూ పరలోక రాజ్యంలో ఉంటారు.
ఇప్పుడు వారితో మనం కలుసుకొని వారితో ఆనందించేటటువంటి దినము ఒకటి ఉన్నదండి. అయితే యాకోబు ద్వారా మనం తెలుసుకుంటున్న పాఠం ఏంటంటే, మనము ఆ దేశమును కాంక్షించాలి, ఆ దేశములో ఉండటం కొరకు నిరీక్షించాలి, ఆ దేశంలో ఉండడానికి బలంగా ఇష్టం కలిగి ఉండాలి. యాకోబు ఐగుప్తు దేశంలో తనను పాతి పెట్టవద్దని యోసేపుతో కూడా చెప్పాడు. ఐగుప్తు దేశంలో తనను పాతి పెట్టవద్దని ఇప్పుడు 49వ అధ్యాయంలో తన యొక్క కుమారులకు కూడా చెప్తూ ఉన్నాడు. యోసేపు యొక్క సహోదరులకు కూడా చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన పౌరస్థితి పరలోకమందున్నదని మర్చిపోకూడదు. యాకోబు యొక్క ముగింపును మనం చూచినప్పుడు యాకోబు తన యొక్క జీవితమును ఎలా ముగించాడు అని అంటే, అతడు తన కాళ్ళు ముడుచుకున్నాడు. ఆ తర్వాత ప్రాణం విడిచాడు. ఎక్కడ అంటే మంచము మీద. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, విశ్వాసి ముగింపు ఎప్పుడు ఎలా ఉండాలంటే, మోకాళ్ల జీవితము కలిగిన బలమైనటువంటి విశ్వాసముతో కూడినదై ఉండాలి. యాకోబు తన కాళ్ళు ముడుచుకున్నాడనే మాట మనం చూస్తున్నాం. మనం కూడా మోకరించి దేవునికి మొరపెట్టే అనుభవం కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ప్రార్థన ఎన్నో అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసి చూపిస్తుంది. కాబట్టి మనం ఏ మేరకు బలమైన ప్రార్థన కలిగి ఉన్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. యాకోబు అయితే మంచం మీద తన కాళ్ళు ముడుచుకున్నాడు. ఇది మనము కలిగి ఉండాల్సిన ప్రార్థనా జీవితానికి ఒక గుర్తుగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే వాక్యం చెప్పడానికి అధికంగా ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే వాక్యమును చదవటానికి, ధ్యానం చేయడానికి అధికంగా ఇష్టపడతారు. కానీ చాలామంది ప్రార్థన చేయడానికి మాత్రం ఎటువంటి ఆసక్తిని చూపించరు. ఇది చాలా విచారకరమైన పరిస్థితి. ప్రార్థన అసాధ్యమైన కార్యములను సాధ్యం చేస్తుంది అని మనం చూచాం కదా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో కోకొల్లలు అపోస్తులుడైనటువంటి పేతురు తబితాను బ్రతికించిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పేతురు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు, తబితమ్మ లేచి కూర్చుంది. ప్రార్థనకున్న శక్తి అలాంటిది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, యాకోబు తన ముగింపు సమయంలో ఎలాగున్నాడంటే మంచం మీద కాళ్ళు ముడుచుకొని ఉన్నాడు. అలాగే మన మోకాళ్ళు ఎప్పుడూ కూడా మరి ముడుచుకొని లేక ముడవబడి దేవునికి మొరపెట్టే భంగిమలో ఉంటే మన మోకాళ్ళు నల్లబడే కొద్దీ ముఖాలు తెల్లబడతాయి అనేటటువంటి విషయాన్ని ఈ సమయంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, మీరు అనుగ్రహించిన వాక్యానికి స్తోత్రాలు. వెతుబడిన వాక్యాన్ని కట్టి ఫలం చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.